గుజరాత్ తీరాన గంగానది ఒడ్డున నిలిచిన తొలి Jyotirlinga సోమనాథ్ ఆలయం. కానీ మీకు తెలుసా, దీని వెనకాల చంద్రుని శాపం యొక్క కథ ఉందని? దక్ష ప్రజాపతికి 27 మంది కుమార్తెలు, అంటే ఇవే నక్షత్రాలు. చంద్రుడు వీరందరినీ వివాహం చేసుకున్నాడు. కానీ రోహిణి అనే ఒక్కరినే ఎక్కువగా ఇష్టంగా చూసుకునేవాడు. ఇక మిగతా భార్యలు బాధతో తండ్రి దక్షుని వద్దకు వెళ్ళి జరిగింది చెప్తారు. దక్షుడు చంద్రుణ్ణి మందలించాడు. అయినా చంద్రుడు మారలేదు. ఇక దక్షుడు కోపంతో నీవు క్షయవ్యాధితో కుంగిపోతావు అని శపించాడు. దానివల్ల చంద్రుని ప్రకాశం క్షీణించింది. ఇక తప్పు తెలుసుకున్న చంద్రుడు శివుని కోసం తపస్సు చేశాడు. దాంతో శివుడు తన తపస్సును మెచ్చి క్షమించాడు. కానీ పూర్తి ప్రకాశం కాకుండా పౌర్ణమి తర్వాత తగ్గేలా శివుడు ఆజ్ఞాపించాడు. అప్పుడు చంద్రుడు చివరగా ఇలా కోరాడు, ఓ శివ, నీ అనుగ్రహం నాపై ఎప్పుడూ ఉండాలి అని. అప్పుడు శివుడు ఓ జ్యోతిర్లింగంగా వెలిశాడు. అదే సోమనాథ్ ఆలయం. మీకు మా కంటెంట్ నచ్చితే ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు